ఏందమ్మా ఇంత సడన్గా ప్లాన్ చేసారు తిరుపతి? నాకు అక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయి.
చిలకలు ఏం పని లేదురా, తొందరగా పోయేస్తాం తిరుపతి.
నాదే ఉంది, నేను అక్కడనే రెడీ అయ్యి వచ్చిన. అందరు రెడీ అయ్యిరా?
ఏ అందరు రెడీ అయ్యారు కానీ నువ్వు రాబోబే తొందర.
సరేనే. నాయనమ్మ వస్తలే, తయారు కాలేదు నాయనమ్మ.
బ్యాగ్ అయితే లోపల పెట్టరా పొరా, నువ్వు తొందరగా నీది.
నువ్వు వస్తలేవే, తయారు కాలేదు మరి. ఇంత వస్తలేవా నువ్వు? అమ్మా ఏంటమ్మా నాయనమ్మ మనతో పాటు వస్తలేదా?
బుక్కల బ్యాగులు తొందర ఇంట్లో పెట్టి నువ్వు కారు కూసే పోరా, నీకెందుకు?
నాయనమ్మ తిరుపతి వస్తలేదే?
నీకెందుకురా, నువ్వు తయారు కాపోరాదు.
ఏమాయరా ఇంకా తీర్మానం చేసావు రావు.
అమ్మా నాయనమ్మని ఇంటికాడ ఇడిచిపెట్టి పోతురు కదా, రేపటి నాడు మీరు కూడా ముసలిగా అవుతారుగా, మిమ్మల్ని కూడా ఇంటికాడనే ఇడిచిపెట్టి నేను నా పెండ్లం తిరుపతి పోతాం గిట్లే.
ఓ రావులో నా కొడుక, నాయనమ్మ కాలు వస్తే నడులు గుంజుతాయిరా, అందుకనే నాయనమ్మ తమ్ముడు విమానములు వస్తుర్రు రావులో నా కొడుక. వాళ్ళు మనకంటే ముంజాతనే పోతారా, అన్నిటికీ అపార్థం చేసుకుంటావేరా, దబ్బున రా అక్కడ.
ఈ ముసలిని నిమ్మడంగా విమానంలో వచ్చి కూడా నాకు చెప్తలేదు. మీ అమ్మ తమ్ముడు కూడా ఇంట్లోనే ఉండు కదా. నీ అమ్మ విమానంలో పోతున్నావు, మళ్ళీ పోతలేనని తలకాయ ఇట్లు ఇట్లు ఊపుతున్నావు.